హాయ్ ఫ్రెండ్స్, ఈ స్టైల్లో మటన్ కర్రీ చేశారంటే ఇంట్లో అందరూ లొట్టలు వేసుకొని తింటారు. సండే వచ్చిందంటే ప్రతి ఒక్కరి ఇంట్లో మటన్ కర్రీ కంపల్సరీ కదా. ఈరోజు మా ఇంట్లో కూడా మటన్ కర్రీ అండి. ఓకే, ఫస్ట్ వీడియోలోకి వెళ్ళిపోదాం. ముందుగా హాఫ్ కేజీ మటన్ తీసుకొని మంచిగా శుభ్రం చేసుకొని పక్కన పెట్టుకోవాలి. తర్వాత స్టవ్ వెలిగించి కుక్కర్ పెట్టి కుక్కర్లో ఆయిల్ మూడు స్పూన్ల ఆయిల్ వేసి మంచిగా ఆయిల్ కొంచెం కాగాలి. కాగినాక రెండు బిర్యానీ ఆకు, ఒక స్టార్ పువ్వు, రెండు మూడు చెక్కలు, ఐదారు లవంగాలు, రెండు యాలకులు వేసి కొంచెం వేగనివ్వాలి. నాలుగైదు పచ్చిమిర్చి చీలికలు వేసుకోవాలి. రెండు సన్నగా తరిగిన ఉల్లిపాయలు, పెద్ద సైజు ఉల్లిపాయలు కట్ చేసి వేసుకోవాలి. వేసుకొని దోరగా వేగనివ్వాలి. ఉల్లిపాయలు వేగిన తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ వేయాలి. ముందే వేస్తే అడుగంటేస్తుంది. అందుకు ఉల్లిపాయలు మంచిగా వేగిన తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి బాగా వేగనివ్వాలి. అవన్నీ బాగా వేగినాక మటన్ వేసి మంచిగా మిక్స్ చేసుకోవాలి. మొత్తం బాగా కలుపుకోవాలి. బాగా కలుపుకున్న తర్వాత మూత పెట్టి రెండు నిమిషాలు అలానే ఉంచాలి. మధ్య మధ్యలో చూస్తూ ఉండాలి, అడుగంటికి పోయిద్దేమో అని కలుపుతూ ఉండాలి. మటన్ని బాగా కలుపుకొని తర్వాత దాంట్లోకి మూడు స్పూన్ల కారం, అర స్పూన్ పసుపు, అర స్పూను ధనియా పౌడరు, అర స్పూను జీలకర్ర పొడి వేసి బాగా మిక్స్ బాగా కలుపుకోవాలి. తర్వాత దాంట్లో ఒక రెండు చిన్న సైజు టమాటాలు చిన్న సన్నగా కట్ చేసుకొని వేసుకోవాలి. టమాటాలు వేసిన తర్వాత ఉప్పు వేయాలి. ముందే ఉప్పు వేసేస్తే టమాటాలు సరిగా మగ్గవు. ఉప్పు వేసి పైన మూత పెట్టుకొని ఒక రెండు నిమిషాలు అలానే ఉంచాలి. అలానే ఉంచిన తర్వాత మళ్ళీ మూత తీసి మంచిగా కలుపుకోవాలి. టమాటాలు మెత్తగా పడ్డాయా లేదా అని చూసుకోవాలి. ఎప్పుడైనా నాన్ వెజ్ ఐటెంకి ఆయిల్ కొంచెం ఎక్కువగానే వేసుకోవాలి, లేదంటే నీచు వాసన వస్తుంది. అందువల్ల కొంచెం ఆయిల్ వేసుకుంటే కర్రీ అనేది పర్ఫెక్ట్గా ఉంటుంది. టమాటాలు మగ్గినాక వాటర్ పోసుకొని విజిల్ విజిల్ మూత పెట్టుకోవాలి. ఐదారు విజిల్లు వచ్చే వరకు సిమ్లోనే ఉంచుకోవాలి. సిమ్లో ఉంచి ఐదారు విజిల్లు వచ్చినాక ఓపెన్ చేస్తే మనకి కర్రీ అనేది రెడీ అయిపోయిద్ది. చూడండి, మటన్ కర్రీ ఎంత బాగుందో అసలు, చూస్తూనే నోరు ఊరిపోతుంది కదా. ఇంకా లాస్ట్లో మటన్ మసాలా, కొత్తిమీర వేసి మంచిగా కలుపుకొని ప్లేట్లో తీసి సర్వ్ చేసుకుంటే టేస్టీ టేస్టీ మటన్ కర్రీ ready. ఇది బగారా రైస్లోకి, అన్నంలోకి, చపాతీలోకి, దేంట్లోకైనా చాలా టేస్టీగా ఉంటుంది ఫ్రెండ్స్. ఈ విధంగా ట్రై చేయండి ప్లీజ్.